హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా? మా సైడ్ కూడా పడుతున్నాయి. వెదర్ అంతా కూల్ కూల్గా ఉంది కదా, అందుకే హాట్ హాట్గా ఏదన్నా తినాలనిపిస్తుంది. మీకు కూడా ఇంతేనా? వర్షం పడుతున్నప్పుడు ఏదో ఒకటి ఖచ్చితంగా తింటూనే ఉండాలనిపిస్తుంది కదా. అందుకోసమే ఈరోజు ఫిక్స్ అయిపోయా, రోడ్ సైడ్ బండిపైన దొరికే బజ్జీ మిర్చి ఎలా అయితే టేస్ట్ ఉంటుందో అలాంటి టేస్ట్ వచ్చేలాగా ఒక మూడు రకాల బజ్జీలు ఎలా వేయాలో చూపిస్తా, చూసేయండి. దీనికోసం ముందుగా రెండు పెద్ద సైజు ఆలుగడ్డలు, పది పచ్చిమిర్చి, పది లేదా పన్నెండు వామాకులు, వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. పిండి కలుపుకోవడానికి ఒక పెద్ద సైజు గిన్నె తీసుకొని అందులో రెండు కప్పుల శనగపిండి తీసుకొని ఒక tea spoon salt, half tea spoon పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక table spoon garam masala, tea spoon వాము వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కొద్ది కొద్ది వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా అలాంటి కన్సిస్టెన్సీ వచ్చేలాగా పిండిని మంచిగా కలుపుకోవాలి. నేను ఈ పిండిని కలుపుతున్నంత సేపట్లో మా అత్తమ్మ పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టి గింజలు తీసేసి ఉప్పు రాసి పెట్టింది. నేను ఆలూకి చెక్కు తీసి సన్నం స్లైసెస్ లాగా కట్ చేద్దామనుకున్నా, అవి కాస్త చేప ముక్కల్లాగా దొడ్డు దొడ్డు వచ్చినాయి. పర్లేదులే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక పచ్చిమిర్చిని పిండిలో డిప్ చేస్తూ ఇలా ఆయిల్లో వేసుకోవాలి. వేసిన వెంటనే అటు ఇటు కలిపేయకుండా ఒక రెండు నిమిషాలు ఆగి ఆయిల్ బబుల్స్ అన్నీ పోయాక తిప్పుతూ రెండు సైడ్లు మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. వీడియో లెంత్ అవ్వకూడదని చెప్పేసి వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి మీకు చూపిస్తున్నా, అందుకే తొందర కలిపినట్టుగా కనిపించింది. ఇలానే రెండో వాయి మూడో వాయి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మిర్చి బజ్జీ వేయడం అయిపోయింది కదా, ఇక వామాకుతో బజ్జీలు ఎలా వేయాలో చెప్తా చూసేయండి. వామాకు తొడిమెను పట్టుకొని పిండిలో డిప్ చేసి మొత్తం పిండి ఉండేలా వేయకుండా ఒక సైడ్ పిండి ఉండాలి, ఇంకో జస్ట్ లేయర్ లాగా మాత్రమే కనిపించాలి. అలా ఉన్నదాన్ని ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. ఈ ప్రాసెస్ అంతటిని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి చేయాలి. అప్పుడే మనం అనుకున్నట్టుగా వామాకు బజ్జీలు ఇలా పూరిలా పొంగుతాయి. మిగిలిన వామాకులన్నింటినీ సేమ్ ఇందాక చూపించిన ప్రాసెస్లోనే అన్నీ వేసి ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆలూ బజ్జీ. ఆలూ బజ్జీ కూడా సేమ్ వామాకు బజ్జీలానే ఒక సైడ్ ఏమో థిక్ లేయర్లా ఉండాలి, ఇంకో సైడ్ అసలు కనిపించనే కూడదు. జస్ట్ అట్లా లేయర్ లాగా ఉండేలాగా వేసుకోవాలి. అప్పుడే లోపల ఆలు
మంచిగా ఉడుకుతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు సైడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఇదే ప్రాసెస్లో మిగిలిన ఆలు ముక్కలన్నింటినీ కూడా ఇలానే వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతే, మన వేడి వేడి ఆలు బజ్జీ కూడా రెడీ.
ఏం చూస్తేనే నోరూరిపోతుంది కదా, ఆలస్యం ఎందుకు, మీరు కూడా చేసుకొని కడుపు నిండా తృప్తిగా తినేయండి. టేస్ట్ అయితే అచ్చం స్ట్రీట్లో దొరికే బండి పైన బజ్జీ మిర్చి ఎలా ఉంటుందో అలానే ఉంది. మా అత్తమ్మని అడిగితే చూడండి, సూపర్ ఉందంటే సూపర్ ఉంది అంటుంది. అత్తమ్మ మాట్లాడింది తన మాటల్లోనే మీకు చెప్పించాలనుకున్నా, కానీ పాప చాలా అల్లరి చేసింది. అత్తమ్మ వాయిస్ కన్నా పాప వాయిసే ఎక్కువ వచ్చింది. వాయిస్ మొత్తం డిస్టర్బెన్స్ వచ్చింది. అందుకే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి మీకు చెప్తున్నా. నేను చేసిన బజ్జీ మా అత్తమ్మకి, మా ఆయనకి అందరికీ నచ్చాయి. మీకు కూడా నచ్చినట్టయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please like, share, subscribe my channel for more video. Thank you for watching.